ఓం శ్రీ సీతారామాభ్యాం నమః. మనం మహాకవి శ్రీ వాల్మీకి మహర్షి విరచిత శ్రీమద్ రామాయణంను పారాయణం చేస్తున్నాము. అయోధ్య కాండంలో ఉన్నాము. మన భరతుడు అడవికి వెళ్ళాడు శ్రీరాముణ్ణి తోలుకోవడానికి. ఆ ఘట్టాన్ని చూస్తున్నాము. అదేవిధంగా ఈరోజు భరద్వాజ ఆశ్రమాన్ని కూడా చేరుకుంటాడు. ఓం మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే పరమానంద మాధవం. ఓం త్రయంబకం యజామయే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమా అమృతాత్. శుభ లక్షణములు గలవాడు మహాత్ముడైన లక్ష్మణుడు ఈ కష్టకాలమునందు అన్నయ్యగు శ్రీరాముని అనుసరించుచు ఆయనను సేవించుచున్నాడు. వాస్తవముగా అతడు ఎంతయో ధన్యాత్ముడు కదా. పతిదేవుని అనుసరించి వనములకు వెళ్ళిన వైదేహి నిజముగా ఎంతయో కృతార్థురాలు. మేము ఆయనకు దూరమై సంశయాత్ములమైతిమి. మా సేవలను శ్రీరాముడు అంగీకరించునా లేదా అని సంశయముకు లోనైతిమి అని భరతుడు అనుకుంటున్నాడు. శ్రీరాముడు అడవుల పాలై ఉండుట వలన దశరథ మహారాజు పరలోక గతుడవుట చేత ఈ కోసల రాజ్యము సమర్థుడైన పాలకుడు లేక దిక్కులేనిదై నాకు శూన్యముగా కనిపించుచున్నది. శ్రీరాముడు వనములోనున్నను ఆయన బాహుబలము ఈ కోసల రాజ్యమును రక్షించుతున్నంత వరకు, ఆయన అనుగ్రహము దీనిపై ప్రసరించుతున్నంత వరకు ఎవ్వడూ మనస్సులోనైనను దీనిని పొందుటకై ఆశపడడు, దీని వైపు కన్నెత్తైనను చూడజాలడు. రాజధాని అయిన అయోధ్య నగరమునకు సరియగు ప్రాకార రక్షణ లేకున్నను, అశ్వములు గజములు యుద్ధమునకు సిద్ధముగా అదుపు కలిగి లేకున్నను, పురద్వారములు తెరవబడి ఉన్నను, సేనలు హర్షోత్సాహములు కొరవడినను, రక్షణ లోపముచే గడ్డి పరిస్థితులు ఏర్పడినను, నగరమునకు వెలుపల ఎట్టి ఆవరణములు లేకున్నను దీనిపై శ్రీరాముని అనుగ్రహం ఉన్నంత వరకు విషపూరితములైన భక్ష్యము వలె శత్రువులు దీనిని కోరుకొనరు. నేటి నుండి నేను ప్రతిదినము జటావల్కలములనే ధరించెదను, కంద మూల ఫలములనే ఆహారముగా స్వీకరింతును, నేలపై గాని తృణశయ్యపై గాని పడుంటాను పడుకుంటాను. శ్రీరామునకు మారుగా ఆ వనవాస దీక్షను నేను పాటింతును. ఆ పద్నాలుగు సంవత్సరములలో మిగిలిన కాలమును నేను వనములలో హాయిగా గడుపుదును. రాముని ప్రతిజ్ఞ వృథా కాదు అన్న కొరకై నేను వనవాసము చేయుచున్నప్పుడు శత్రుఘ్నుడు నాకు తోడుగా ఉండును. శ్రీరాముడు లక్ష్మణునితో కూడి అయోధ్యకు చేరి రాజ్యభారమును నిర్వహించును. అయోధ్యయందు బ్రాహ్మణోత్తములందరూ కకుత్స్థ వంశజుడైన శ్రీరాముని పట్టాభిషిక్తుని గావింతురుగాక. ఈ నా కోరికను దేవతలు సఫలము చేయుదురా. నా ఈ అభ్యర్థనను మన్నించుటకై శిరసా ప్రణమిల్లి ఆయనను ఎంతోగానో వేడుకొందును. ఎన్ని విధములుగా అయోధ్యకు మరలి రమ్మని బ్రతిమాలినను అందులకు ఆయన అంటే శ్రీరాముడు అంగీకరింపనిచో నేను ఆయనతో పాటు దీక్ష ముగియు వరకు వనములలోనే ఉండును. ఆ ప్రభువు నా కోరికను కాదనడు.
రఘువంశజుడైన భరతుడు గంగానది తీరమునందే శ్రీరాముడు శయనించిన ప్రదేశమునందే ఆ రాత్రి గడిపి ఉషకాలమునందే మేల్కొని శత్రుఘ్నుతో ఇట్లు అనెను. ఓ శత్రుఘ్ను, నీకు భద్రమవుగాక, లెమ్ము, ఉషకాలమైనది, ఇంకనూ నిద్రించుచుంటివేలా? నిషాదరాజైన గుహుని తీసుకొని రమ్ము. అతడు నావలపై మన సేనను నదిని దాటింపగలడు. భరతుడిట్లు పలికిన పిమ్మట సోదరుడగు శత్రుఘ్నుడు అతనితో, అన్నా, నేను నిద్రించుటలేదు. నేను నీవలే పూజ్యుడైన శ్రీరాముణ్ణి స్మరించుచు రాత్రి అంతయు మేల్కొనియే ఉన్నాను అని వచించెను. నిజముగా వీరి భ్రాతృప్రేమ లోకమునకే ఆదర్శప్రాయము. నరశ్రేష్ఠులైన భరత శత్రుఘ్నులు ఇరువురు ఇట్లు సంభాషించుకొనుచుండగా గుహుడు అచ్చడికి విచ్చేసి చేతులు జోడించి భరతుని భరతునితో ఇట్లు నుడివెను. రాజకుమార భరత, ఈ గంగా తీరమునందు రాత్రి అంతయు మీరు సుఖముగా గడిపితిరా? మీకు మీ సేనలకు ఎట్టి ఇబ్బందియు కలగలేదు కదా? మీరెల్లరూ కుశలమే కదా? గుహుడు మిక్కిలి ఆదరంతో పలికిన వచనములను విని శ్రీరాముని ధ్యానంలో మునిగియున్న భరతుడు అతనితో ఇట్లు పలికెను. ఓ నిషాదరాజా, ఈ రాత్రి మాకు హాయిగానే గడిచినది. మీ ఆదరాభిమానములతో మాకు సంతృప్తి కలిగినది. మీ నావికులు తగినన్ని నావల ద్వారా మా సేనలను నదిని దాటించుటకై ఏర్పాట్లు చేయును. భరతుని ఆజ్ఞను గుహుడు సావధానముగా వినెను. వెంటనే అతడు త్వర త్వరగా మరలా శృంగిబేరపురమునకు వెళ్ళి అచటి తన అనుచరులతో ఇట్లు వచించెను. ఓ ఆత్మీయులారా, లెండు, సావధానులు కండు, మీకు సర్వదా శుభములు కలుగుగాక. నావలను రేవులకు చేర్చండి. భరతుని సేనలను గంగానది ఆవలి తీరమునకు చేర్చెదము. నిషాదరాజైన గుహుని యొక్క ఆజ్ఞలను అనుసరించి నావికులందరూ వెంటనే లేచి త్వర త్వరగా ఐదు వందల నావలను వరుసగా నదీ తీరమున ఒక చోటికి చేర్చిరి. ఇవియేగాక స్వస్తికమను పేరుగల మరికొన్ని నావలు అచటికి చేర్చబడినవి. స్వస్తిక చిహ్నములను కలిగి ఉంట వలన వాటికి ఆ పేరు వచ్చెను. వాటిని సులభముగా గుర్తింపవచ్చును. ఆ శ్రేష్టములైన నౌకలు పతాకములతో శోభిల్లుచుండెను. వాటికి పెద్ద పెద్ద గంటలను ఏర్పరిచిరి. బంగారు చిత్రములు కలిగి ఉన్నందున అవి చూడముచ్చటగా ఉండెను. అనుకూల వాయు ప్రసారమునకై అవి గవాక్షములు కలిగి ఉండెను. ఎట్టి ఆటుపోట్లకైనను తట్టుకున్నట్లుగా అవి దృఢముగా సిద్ధపరచి ఉండెను. అతడు అప్పుడు అప్పుడు గుహుడు స్వస్తిక నావలో ఒకదానిని అచటికి తీసుకొని వచ్చెను. దానిపై తెల్లని కంబలము కప్పబడి ఉండెను.
అందు ప్రయాణం చేయువారికి ఉల్లాసమును కూర్చుటకై ఆ నావకు చిరుమువ్వలు కట్టబడి ఉండెను. అది దర్శనీయముగా ఉండెను. దానిని మహాబలశాలురైన భరతుడు శత్రుఘ్నుడు అధిరోహించిరి. అందరికంటే ముందుగా వశిష్ఠాది గురువులు, తక్కిన బ్రాహ్మణోత్తములు, పురోహితుడు నావలపై నెక్కిరి. భరత శత్రుఘ్నులు అధిరోహించిన పిమ్మట రాజపత్నులైన కౌసల్య, సుమిత్ర, కైకేయి ఇతర రాజస్త్రీలు నావలపై చేరిరి. అనంతరము శకటములను, వాణిజ్య వస్తువులను వేరువేరు నావలపై ఎక్కించిరి. సైనికులు నదీ తీరమున తాము విడిసిన ప్రదేశములకు నిప్పటించి నిప్పు అంటించి తమ వస్తువులతో నావలపైకి చేరిరి. కొందరు నావలను ఎక్కుటకై త్వర త్వరగా రేవులకు చేరుచుండిరి. కొంతమంది తమ తమ ఉపకరణములను ఇవి నావి, ఇవి నావి అని బిగ్గరగా పలుకుచు వాటితో నావలలో ఎక్కుచుండిరి. అప్పుడు ఏర్పడిన ఆ కోలాహల ధ్వనులు మిన్నంటుచుండెను. ఈ నిప్పు ఎందుకు అంటించారంటే శత్రువులకు తమ రహస్య సమాచారములు తెలియకుండుటకు, తమ అవసరములు తీరిన పిమ్మట ప్రయాణ సమయమున వస్తువుల బరువులను తగ్గించుకొనుటకు సైనికులు తమ నివాస ప్రదేశములకు నిప్పు పెట్టి పోవుచుండుట ఒక ఆచారము. ఆ విధముగా చేసినచో విజయలక్ష్మి తమనే వరించునని వారి విశ్వాసము. ఆ నావలన్నింటిపై పతాకములు రెపరెపలాడుచుండెను. అంతటా నావికులు ఆ పడవలపై ఎక్కిరి. పిదప వారు జనులతో కిటకిటలాడుచున్న నావలను వేగముగా నడపసాగిరి. వాటిలో పెక్కు నావలు స్త్రీలతో నిండియుండెను. మరికొన్ని నావలు యుద్ధ అశ్వములకే పరిమితములయ్యెను. మరికొన్ని నావలు బండ్లను, రథములను, వాటిని లాగు ఎద్దులను, గుర్రములను వహించుచుండెను. ఈ బండ్లలో అమూల్యమైన రత్నములు మొదలగునవి నింపబడి ఉండెను. క్రమముగా నావలు అన్నియు ఆవల తీరమునకు చేరి జనులను వాహనాదులన్నింటినీ అచట దింపి తిరిగి వచ్చినవి. ఆ సమయమున నావికులు పడవలతో చిత్ర విచిత్రములైన విన్యాసములను గావించిరి. పతాకములతో శోభిల్లుచున్న భద్రగజములు మావటివాండ్ర ప్రేరణతో గంగానదిని దాటినవి. ఆ సమయమున అవి రెక్కలు గల పర్వతముల వలె విరాజిల్లినవి. భరతుని వెంట వచ్చిన వారిలో కొందరు పడవలపైనను, మరికొందరు తెప్పలపైనను, వేరొక కొందరు కుంభముల సహాయమునను, ఇంకొక కొందరు నీటిలో స్వయముగా బాహువులతో ఈదుచు ఆ నదిని దాటిరి. నది జల స్నానాదులచే పవిత్రమైన ఆ సేన నావికుల సహాయంతో గంగానదిని దాటెను. వెంటనే భరతాదులు సేనతో కూడి అచటి నుండి భరద్వాజ ఆశ్రమమునకు మైత్ర ముహూర్తమున బయలుదేరిరి. మహాత్ముడైన భరతుడు సేనకు ఊరట గూర్చి అనువైన సుఖముగా నుండు ప్రదేశమున దానిని ప్రవేశపెట్టి వయోవృద్ధుడు ఋషిశ్రేష్ఠుడైన భరద్వాజముని భరద్వాజమునిని దర్శించుటకై వశిష్ఠాది ఋత్విజులతో కూడి ఆయన కడకు కాలినడక కాలినడకతో వెళ్ళెను. మహాత్ముడు, దేవ పురోహితుడు, బ్రాహ్మణోత్తముడైన భరద్వాజుని యొక్క ఆశ్రమమును భరతుడు దర్శించెను.
అందలి పర్ణశాలలు చూడముచ్చటగా ఉండెను. ఆ ఆశ్రమం అంతయు కనువిందు గావించడి వృక్షములతో అలరారుచుండెను. తర్వాతి భాగంలో భరతుడు భరద్వాజును దర్శించుట, శ్రీరాముని అయోధ్యకై అయోధ్యకు తోడుకొని వెళ్ళుటకై తాను వచ్చినట్లు అతడు ఆ మహర్షికి విన్నవించుకొనుట. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.